ఈ నెల 27న జరిగే పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ గురించి ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. అలాగే కేసీఆర్ గారి మాటలు, కేసీఆర్ గారిని చూడాలని ఎంతోమంది వృద్ధులు, పిల్లలు, యూత్ ఆయన చెప్పే మంచి మాటలు వినాలని, ఆ బహిరంగ సభ ఎలా ఉంటుంది, అది రాష్ట్రం మొత్తం ఎవరి నోట్లోనైనా అది వినాలని అందరూ ఎదురు చూస్తున్నారు. అలాగే మా పశ్చిమ నియోజకవర్గ దాస్యం వినయ్ భాస్కర్ అన్న గారు ఎంతో కష్టపడి ప్రజలకు ఈ సభ గురించి అధిక సంఖ్యలో పాల్గొనాలని ప్రతి డివిజన్లో జెండా పండుగ కార్యక్రమాలు పెట్టి ప్రజలను భారీ ఎత్తున మీటింగ్కు తీసుకువెళ్ళాలని వాడవాడలా తిరుగుతూ 27న జరిగే భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని మేమందరము కోరుకుంటున్నాము. మేము కూడా అలాగే ప్రతి డివిజన్లో ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ చేసిన మోసపూరిత వ్యాఖ్యలను ప్రజలకు చెప్పుకుంటూ మేము రాబోయే రోజులలో మా బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారిని గెలిపించుకొని మళ్ళా సీఎంగా చూస్తామని మేము భావిస్తున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వంలో 6 గ్యారంటీలు అని చెప్పిండు, ఏ ఒక్క గ్యారంటీ కూడా సద్వినంగా సాగలేదు. ఎప్పుడు చూసినా కూడా ఏమున్నా కేసీఆర్, కేటీఆర్, కేసీఆర్, కేటీఆర్ అని అంటున్నాడు. ప్రజలకు సేవ చేయాలని అంటే మా కేసీఆర్ మంచి చేసిన కేసీఆర్ను వేరే వేరే మాటలు, అసలు సీఎం మాట్లాడే మాటలను అనకుండా గలీజ్ మాటలను వాడుతున్నారు. ఏ ఒక్క సీఎంను మేము ఇలా చూడలేదు ఇన్ని సంవత్సరాలకెళ్ళి. కావున ఆ సభ ప్రాంగణంలో వచ్చే జనాలకు ఏ ఇబ్బంది లేకుండా 1,50,000 కుర్చీలు మరియు అలాగే మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ బాటిళ్ళు, ఇంకొకటి ఏంటంటే పబ్లిక్ ఏమన్నా ఇబ్బంది కలగకుండా సుత ఆరోగ్య శాఖ వాళ్ళు సుత ఉంటున్నారు. అలాగే రిటైర్డ్ ఎంప్లాయీస్ సుత వాలంటీర్గా వస్తామని వాళ్ళే ముందుకు వస్తున్నారు. అలాగే అంబులెన్స్ వాళ్ళు కూడా మేము సుత సభకు మా వంతు కృషి చేస్తామని స్వచ్ఛందంగా వస్తామని వాళ్ళు కూడా మాకు వాలంటీర్గా చేస్తామని వాళ్ళు కూడా మాకు హామీ ఇచ్చారు. అలాగే పెద్ద మొత్తంలో ఈ సభను సక్సెస్ చేద్దామని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. అలాగే మా దాస్యం వినయ్ భాస్కర్ గారి సూచన మేరకు మేము దాస్యం వినయ్ భాస్కర్ గారి మాట పోకుండా ఆ సభను మేము ప్రతి ఒక్కరము సక్సెస్ చేద్దామని భావిస్తున్నాము.